అందరికీ నమస్కారం అండి, రైతులందరికీ. నా పేరు దాసన్ రాకేష్ అండి. ఆ, మాది ఎన్టీఆర్ డిస్టిక్, విజయవాడ రూరల్ మండలం, పైడూరుపాడు గ్రామం అండి. ఆ, మేము గ- నేను ఒక వంద ఎకరం దాకా వ్యవసాయం చేస్తానండి. ఆ, వరి పొట్ట దశలో ఏ తెగులు మందు వాడదామని ఆ, ఆలోచించుకునే దశలో మాకు వరప్రసాద్ గారు, ప్రవీణ్ గారు ఒక మందు సజెస్ట్ చేశారండి. దాని పేరు సెగురిస్ ఈవో అండి. ఇది మేము ఆ, వరి చిరుపట్ట దశలో చిగురు ఆ, చిగురు తగిలిన తర్వాత అంగుళం, అరంగుళం, అంగుళం ఆ, ఉన్న సైజులో మేము చిగురు పట్ట తగిలిన తర్వాత కొట్టామండి, స్ప్రే చేసాము. మొత్తం నాకు మాకున్న పొలం మొత్తం కొట్టామండి. కొట్టిన తర్వాత మెయిన్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, మామూలుగా వరి ఫస్ట్ తల్లి కర్ర తల్లి కర్ర ఈనిద్దండి. తర్వాత మిగతా ఈ పక్క కర్రలు ఆ, చిన్నగా ఒక వారం పది రోజుల వరకు సైడ్ కర్రలు కూడా ఈనుతా ఉంటాయండి. ఇది కొట్టిన తర్వాత నేను మెయిన్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పొలం మొత్తం ఇరవై ఈ ఈ పొలంలో మా కై ఆ, దుబ్బుకి ఇరవై ఐదు ముప్పై కర్రల దాకా ఉన్నాయండి. ఈ ముప్పై కర్రలు కూడా ఒకేసారి వన్ టూ డే డేస్ డిఫరెన్స్లో మొత్తం ఒకసారి అయ్యింది అండి. ఒకసారి అయ్యింది. కంకి కూడా తల్లి కర్ర తల్లి కర్ర కంకి ఏ సైజ్ అయితే ఉందో పక్క కర్రలు కూడా అదే సైజులో అదే గొలుసు కట్టులో ఉన్నాయండి. మీరు కనుక చూసుకున్నట్టయితే డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుందండి. ఆ, తల్లి కర్రకిను పక్క కర్రలకి మామూలుగా అయితే మ్, ఆ, తల్లి కర్ర కొంచెం ఆ, ఒక రెండు మూడు అంగుళాలు సైజు కొంచెం ఎక్కువ ఉంటుందండి, ఒక అరంగుళం అంగుళం. దీనిలో కనుక మొత్తం ఒకే సైజులో ఒకే ఒకే గొలుసు కట్టులో మొత్తం కరెక్ట్గా ఈనిందండి అండి. ఆ, తిరగబడడం కూడా మిగతా పక్క పొలాల కన్నా కూడా ఒక వారం పది రోజుల ముందే గింజ తయారైపోతుందండి. గింజ తయారైపోయి గి- ఇంకోటి మెయిన్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, ఈ గింజ తయారైపోయి తయారైపోయినా కూడా ఈ పోటాకు అట్లానే పచ్చ పచ్చదనంగానే ఉందండి. చూడండి, మీరు చూస్తే కనుక డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుంది. గింజ ఏమో తయారైపోయింది, పోటాకేమో అట్లానే పచ్చగానే ఉంది. సో ఇంకోటి చివరి గింజ వరకు కూడా పాలు పోసుకొని ఆ, మడింతాలు అనేది లేకుండా ఉందండి. మెయిన్గా ఇది క్లియర్గా మేము ఈ అన్ని పాయింట్స్ మేము అబ్జర్వ్ చేశానండి నేను పర్టికులర్గా. ఇంకొకటి, మొన్న మందా తుఫాన్కి ఆ, గాలిదుమ్ములకి మాది పక్క కొట్టని మా చేలుకి, సెగురిస్ ఈవో కొట్టని చే పొలానికి మాకు డిఫరెన్స్ ఏంటంటే అండి, అవి కొంచెం పడిపోయినాయండి. ఇది అట్లా ఒరిగినా కూడా కింద వేరు వ్యవస్థ బాగా దృఢంగా ఉండి పొలం అయితే పడిపోలేదండి. మీరు క్లియర్గా చూడండి, ఇది మొత్తం ఈ పొలం అంతా మాది అన్న- బ- ఒకసారి చూపించండి అండి. ఎక్కడా కూడా పొలం అయితే పడలేదండి. ఎక్కడన్నా కొద్దిగా ఒరిగినా కూడా మళ్ళీ పైకి లేచి వేరు వ్యవస్థ దృఢంగా ఉండి మళ్ళీ పైకి లేచినాయండి.
ఆ, ఈ మెయిన్ పాయింట్స్ అయితే నేను మేము అబ్జర్వ్ చేశానండి. ఈ ఇది అయితే ఖచ్చితంగా సెగురిస్ ఈవో మందు అయితే చిరుపొట్ట దశలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఆ, కొట్ట కొట్టదగిన మందండి. నేను మీ అందరికీ సజెస్ట్ చేస్తున్నానండి, ఈ సెగురిస్ ఈవో మందు మాత్రం ఖచ్చితంగా కొట్టండి. ఇంకొకటి, ఆ, మీరు నెక్స్ట్ వచ్చేసి ఖరీఫ్లో కానీ రబీలో కానీ చిరుపొట్ట దశలో ఈ మందు కొ- కొడితే అన్ని తెగుళ్ళకి, ఆ, కంకె జంకుతన జంకుగా ఎడవడానికి, గింజ తాలు గింజ లేకుండా బాగా ఉపయోగపడుతుందండి. Thank you అండి.